నమస్తే.
అయ్యారు
అయ్యారు
అయ్యారు.
అవి రెండు ఫోటోలు
అకే.
స్వప్న మనదేనా?
అధ్యక్షులండి.
సుబ్రహ్మణ్యం అయ్యో మరి బాబు
సార్ సార్ అదే చెప్పాను.
నాకు విశ్వ హిందూ పరిషత్ మీరా బాబు? సంబడి కావాలి. నేను చెప్పిన ఊళ్ళో హైదరాబాద్ ఉన్నా బాబు, నువ్వు పని ఆ?
సమీక్ష సమావేశం ఉన్నారు అని చెప్పారు.
సరిపోతుంది, ఒక్కటి
అచ్యుత ప్రార్చిత ప్రియమేధా సువర్చత ఉదా పూర్ణం ప్రవర్తత అచ్యుత ప్రార్చితాః భగవతా క్రియా భగవతే శ్రీమన్నారాయణ ప్రీత్యర్థం వస్యాః యజమాన్యస్య గోత్రోద్భవస్య
సేవ చేసేదాన్ని.
నందివర్ధన్
నందివర్ధన గోత్రోద్భవస్య జీవన్ రెడ్డి నామధేయస్య అహల్యానామ్యాః సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైర్యవీరవిజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధం ధనకనకవస్తువాన ఇష్టవాంఛ వరప్రసాద సిద్ధ్యర్థం శ్రీరామచంద్ర స్వామి పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు.
జీవన్ రెడ్డి అహల్య సహ కుటుంబాన్ని
ధ్రువం దే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రచాగ్నిష్ట రాష్ట్రం ధారయతాం ధ్రువం. లోపాం పుష్పవేదా పుష్పవాం ప్రజావాన్ పశువాన్ భవతి చంద్రమాపా అపా.
అది కూడా తీసుకో అయ్యగారు. రైట్. మీకు వస్తారు, మీకు వచ్చిన తర్వాత వారు మాట్లాడిన తర్వాత మీరు.
సర్వం జయతే. ఆనందేన దివ్య నీరాంజోతినేత్రక్షాం ధారయామి. నమస్కారం కరోమి.
శతాయు పురుషస్యేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్ఠే రామచంద్రస్వ పరిపూర్ణతానుగ్రహ సిద్ధిరస్తు. శ్రీమన్నారాయణ అనుగ్రహ సిద్ధిరస్తు. శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీధాత్ శోభమానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుకీర్తిలాభం శత సంవత్సరం దీర్ఘం దీర్ఘమాయుః. భద్రార్తి వరద గోవింద, శ్రీ రామదాస వరద గోవింద, జై శ్రీమన్నారాయణ.
అయోధ్య రామ మందిర ఏదైతే పునఃప్రతిష్ఠ, ఒక విధంగా చెప్పాలంటే గతంలో పురాణాలలో మనం చదివినటువంటి యొక్క రాముల వారిని ఈ కలియుగంలో మనం ప్రత్యక్షంగా దర్శించుకునేటువంటి అవకాశం, భాగ్యం కలిగించే విధంగా ఏదైతే మనం ఆరంభించుకోబోతున్నామో దానికి సంబంధించి రాముల వారి అక్షింతలు మన యావత్ అంటే దేశమంతా వాటిని భక్తులకు అందింపజేయడంతో పాటుగా మన telangana రాష్ట్రానికి సంబంధించి భాగ్యనగరంతో పాటుగా Jagtial జగదాలయానికి రావటం, ఇక్కడ శ్రీరామక్షేత్ర ఏదైతే ట్రస్ట్ ఆధ్వర్యంలో విశ్వ హిందూ పరిషత్ వారి నాకు నిన్న ఈ అక్షింతలు ఇక్కడ మన కోదండ రామాలయానికి చేరుకుంటున్నాం అని చెప్పని తెలపడంతో సోమవారం దర్శించుకొని వారి యొక్క అక్షింతలను దర్శించుకుందామని చెప్పి ఇక్కడ రావటం నేను నిజంగా ఒక విధంగా మహద్భాగ్యంగా భావిస్తున్నాను. నేను ఇవాళ కలియుగంలో ఎవరే కానివ్వండి చెప్పంటారు, రాముల వారు అని చెప్పంటే ఇవాళ సన్మార్గానికి వారు ఒక ధార్మిక మనకు సృష్టికర్త, మనకు మార్గదర్శకుడు అని చెప్పని చెప్పక తప్పని చెప్పండి. ఎవరే కానీ మానవ జీవితంలో రాముల వారిని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పని తలస్తారు. వారు ఏ విధంగా ఏకపత్ని వ్రతులుగానే వారి కొలచడం జరుగుతుందో, ఏకపత్ని వ్రతుడనే కాకుండా ప్రజాభిప్రాయానికి గౌరవించేటటువంటి, గౌరవాన్ని ఇచ్చేటటువంటి ఒక మరి పాలకుడు శ్రీరామచంద్రుడు అని చెప్పి చెప్పక తప్పక చెప్పండి. ఇప్పుడు సీతమ్మ వారు మరి ఎప్పుడైతే వారు రాముల వారితో కొంత ఇబ్బందికర పరిస్థితులలో విడిపోయిన పరిస్థితులు ఏదైతుందో, కేవలం ప్రజల నుండి వచ్చినటువంటి ఒక అంటే ఊరికే దాన్ని దృష్టిలో పెట్టుకుని వారి నిజంగా కూడా చెప్పంటున్నా ఇంత ప్రజా అభిప్రాయానికి అనుగుణ పాలన చేయటం అనేది మామూలు విషయం కాదు చెప్పంటున్నా. స్వయంగా ఆల్ని త్యజించడం అనేది అంటే మామూలు విషయం కాదని చెప్పంటున్నా. అంటే శ్రీరామచంద్రుడు వారి యొక్క గొప్పతనం ఏదైతుందో ప్రజాభిప్రాయాన్ని గౌరవించడంలో భాగంగా వారు ఏదైతుందో ఆల్ని కూడా త్యజించినటువంటి ఒక గొప్ప మరి పాలకుడు అని చెప్పని చెప్పక తప్పని చెప్ప, ప్రజా దక్షకుడు అని చెప్పని చెప్పక తప్పని చెప్పంటాడు. అటువంటి వారిని మనం ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి ఒక బాధ్యత అందరిపై ఉంటుంది. అందులో ఏదైతుందో ఈ కోదండ రామాలయం శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నిర్మాణ దశలో ఇక్కడ ధరూర్ క్యాంపులో ఏర్పాటు చేయబడ్డటువంటి ఈ దేవాలయం దీని యొక్క మరి ప్రతిష్ట అందరికీ తెలిసిందే. ఇక్కడి ఈ ప్రాంత భక్తులకు సంబంధించి ఈ దేవాలయానికి అనుబంధంగా సౌకర్యాలు కల్పించాలనేటువంటి ఒక ఆలోచనతోని అప్పుడు 2004-9 మధ్య కాలంలో ఇక్కడ ఒక రాములవారి కళ్యాణం మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉంటాం. ఆ రాములవారి కళ్యాణం ఏదైతుందో తాత్కాలిక ఏర్పాట్లతో ఏదో టెంట్ ఏర్పాటు చేసి చేయడం కాకుండా శాశ్వతంగా ఏదైతుందో వారి యొక్క కళ్యాణ మండపం ఉండాలనేటువంటి రాములవారి కళ్యాణానికి ఒక శాశ్వత కళ్యాణ మండపం ఉండాలనే భావనతో కళ్యాణ మండపాన్ని అప్పుడు నేను చొరవ తీసుకుని దాని ప్రభుత్వం నిధులు లేవమ్మా, దయచేసి అది కూడా చెప్తున్నాను.
సారే సారే మొత్తం వ్యక్తిగతంగా.
ఈ కళ్యాణ మండప నిర్మాణం లోపల ప్రభుత్వం నుండి ఒక్క రూపాయి కూడా లేదు చెప్పంటున్నాను. నేను నాకుండేటువంటి మిత్రుల సహకారంతో, మీలాంటి మిత్రుల సహకారంతో, వ్యక్తిగత అంటే నా జేబులకు పెట్టినని చెప్పాను కాదు, మీలాంటి మిత్రుల సహకారాన్ని పొంది ఏదైతుందో నేను చొరవ తీసుకొని రాముల వారి కళ్యాణానికి శాశ్వతంగా ఏదైతే ఒక మండపం ఉండాలని చెప్పని దాన్ని నిర్మాణం చేయడం జరిగింది.
సొంతగా సారే.
మనం ఆశించిన మేరకు నిర్వహణ చేపట్టబడకపోవడంతో మనకు దాని యొక్క ఉపయోగం పూర్తి స్థాయిలో ఉపయోగించుకోలేకపోతున్నాం. ఇలా దేవాలయానికి సంబంధించి కూడా ఇక్కడ ఆడబిడ్డలు ఏదైతుందో ఇక్కడ దీని నిర్వహణ లోటుపాట్ల గురించి వారు ఎత్తి చూపడం జరిగింది. నిజం కూడా కొంత బాధాకరం అని చెప్పి అంటున్నామా. ఎవరైనా కానీ దేవాలయాలు ఇవన్నీ కూడా నేను బాధ్యతగా తీసుకుంటా.
చుట్టూ కాంపౌండ్ లేక కూడా చాలా ఇబ్బంది అవుతుంది.
మీ కాంపౌండ్ వాళ్ళే కానీ, దీని నిర్వహణ సంబంధించిన పాలక మండలే కానీ, ఇక్కడ పూజారే కానీ, అన్నీ కూడా just give me 6 months time చూడాయన, give me 6 months time.
వంటశాల కూడా సార్. Sir.
మీకు 6 మాసాల లోపల ఏదైతుందో ఈ క్షేత్రాన్ని మీరు ఆశించిన రీతిలో తీర్చిదిద్దడం నేను బాధ్యత భావిస్తాను చెప్పండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఇవాళ రాముల వారి అక్షింతలు ఏదైతుందో ఇది కేవలం దర్శనం కాదమ్మా.
పాత పూర్వ కాలం రావాలి.
రాముల వారి అక్షింతలు దర్శించుకోవడానికి కేవలం దర్శనం కాదు, వారి యొక్క ఆలోచన విధానాన్ని ఏదైతే మనలో జీర్ణింపజేసుకోవడం అని చెప్పి అంటున్నాను. వారి యొక్క ఆలోచన విధానం మనలో జీర్ణింప చేసుకోవడం అని చెప్పి అంటున్నాను. అప్పటి నిజమైనటువంటి ఒక వ్యక్తిత్వం మనలో కనబడుతుందని చెప్పి అంటున్నాను. ఆ రాముల వారిని ఆదర్శంగా తీసుకొని నా జీవితం ఎంతకాలం ఉంటుందో ఎవరికి తెలియదు, కానీ నా ఉన్నంత కాలం ఏదైతుందో రాముల వారిని ఆదర్శంగా తీసుకొని నేను ప్రజా జీవితంలో సేవ తత్పరతతో ముందుకు పోవడం జరుగుతుందని చెప్పని నేను మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై.